హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూసారా, గులాబీ పూల మొక్క అయితే తగ్గేదేలే అన్నట్టుగా మళ్ళా ఒకసారి అయితే బాగా పూసింది. ఇదివరకు ఒకసారి మీరు చూసే ఉంటారు, మా బాబు హార్వెస్ట్ చేశాడు, ఆ వీడియో అప్లోడ్ చేశాను కదా. రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఈ విధంగానైతే గులాబీ పూల మొక్క అన్ని మొగ్గలైతే విచ్చుకునిందండి. అయితే ఈసారి మట్టికి ఇవన్నీ నేను హార్వెస్ట్ చేసుకున్నాక ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే ఇద్దామనుకుంటున్నాను. అంటే చాలా రోజులు అవుతుంది, ఒక 1 మంత్ అవుతుందండి గొర్రెల ఎరువు ఆ ఫెర్టిలైజర్ ఇచ్చి చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ అన్నీ హార్వెస్ట్ చేసుకున్నాక మళ్ళీ ఒక ఫెర్టిలైజర్ ఇచ్చినట్లయితే మొక్కకు మళ్ళీ ఒక బలం వచ్చి మళ్ళా బాగుంటుందండి. ఆ విధంగా మనము మార్చి మార్చి ఫెర్టిలైజర్స్ని ఇచ్చినప్పుడు మొక్కకు కావలసిన పోషకాలు అనేది బాగా అందుతాయి. దాని ద్వారా మొక్క పువ్వులు పూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూడండి ఎన్ని పువ్వులు పూసిందో. ఆల్మోస్ట్ మళ్ళీ ఒక 50-60 ఫ్లవర్స్ వరకు అయితే వచ్చాయండి. అన్ని ఫ్లవర్స్ అయితే పూసాయి. ఇవైతే అన్ని హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇంకా ఇదే విధంగా చెట్టు మీద ఉంటే ఎండిపోతున్నాయండి ఫ్లవర్స్. అందుకోసమని ఇవైతే తెంపుకొని ఒక కవర్లో వేసుకున్నాం అనుకోండి, అవి మళ్ళీ మనకు పూజ కోసం అయితే ఉపయోగపడతాయి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఎంత ఎంత బాగున్నాయంటే చెట్టు దగ్గరికి రాగానే మంచి స్మెల్ వస్తుందండి, గులాబీ పూల స్మెల్. చూస్తుంటే కూడా మనసుకి ఒక రకమైన సంతోషం అయితే కలుగుతుంది. ఇన్ని పువ్వులను చూస్తుంటే నిజంగా చాలా ఆనందంగా ఉందండి. అన్ని అన్ని ఫ్లవర్స్ ఒకే మొక్కకు ఇన్ని ఇన్ని ఫ్లవర్స్ వచ్చాయంటే నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. వీటినైతే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇన్ని ఫ్లవర్స్ రావడానికి ఇది వచ్చేసి మొగ్గలు గుత్తులు గుత్తులుగా వచ్చే మొక్క ఫస్ట్ అండి. హైబ్రిడ్ మొక్కలు అనుకోండి, ఇన్ని ఇన్ని మొగ్గలు ఒకటేసారి గుత్తులు గుత్తులుగా రావు. ఇది వచ్చేసి ఇలా ఎక్కువ మొగ్గలు వచ్చే మొక్క. ఇట్లాంటి మొక్కలు మనం పెంచుకోవాలండి ఎప్పుడు. ఫ్రీక్వెంట్గా ఫ్లవర్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇది నేను ఇక్కడే మా నర్సరీ షాప్లో అయితే తీసుకున్నాను ఈ మొక్కని. ఈ మొక్క కాస్ట్ వచ్చేసి 80 రూపీస్ అట్లా పడింది. కానీ మనకు ఫ్లవర్స్ అయితే ఆల్మోస్ట్ ఒక 100-200 రూపీస్ ఫ్లవర్స్ అయితే ఇప్పటికే ఇచ్చిందండి. అలా ఒక్క మొక్కను తెచ్చుకుంటే మనకు ఎప్పటికీ ఫ్లవర్స్ అయితే వస్తూనే ఉంటాయి. ఈ విధంగానైతే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. కొంచెం కింది వరకు అయితే హార్వెస్ట్ చేసుకోండి, దాని ద్వారా సైడ్ నుంచి బ్రాంచెస్ అయితే వస్తూ ఉంటాయి. నేను అన్ని వీడియోస్లో చెప్తూనే ఉంటాను ఈ టిప్ అయితే. నెక్స్ట్ కొంచెము ఇంకొక టిప్ ఏంటంటే ఎండ కొంచెం బాగా తగిలేలాగా చూసుకోండి. వాటర్ కూడా చూసుకుంటూ ఇవ్వండి. ఎక్కువగా తడి ఉన్నప్పుడు ఇచ్చి మళ్ళీ బాగా ఎండిపోయినాక ఇచ్చేది అట్లా కాకోకుండా ఫ్రీక్వెంట్గా ఈరోజు ఒక 8 o'clock morning ఇచ్చినామంటే మళ్ళీ రేపు 8 o'clockకి ఆ విధంగా మధ్యలో కొంచెం డ్రై అయితే ఈవినింగ్ కూడా ఇచ్చుకోవచ్చు. అట్లా మనము ఫ్రీక్వెంట్గా కన్సిస్టెన్సీగా వాటర్ ఇచ్చినట్లయితే మొక్క కూడా బాగా ఉంటుందండి. ఇక పెస్టిసైడ్ విషయానికి వస్తే దీనికి నేను ఆర్గానిక్ వాడతాను, కెమికల్ కూడా వాడతానండి. నేను పూల మొక్కలకి కెమికల్ ఫెర్టిలైజర్ పెస్టిసైడ్స్ కూడా వాడతాను. కానీ వెజిటేబుల్స్, లీఫీ వెజిటేబుల్స్కి అయితే అట్లాంటివి ఏమీ వాడను. వీటికి మాత్రము మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోస్లో తప్పకుండా నేను వీటికి సంబంధించిన పెస్టిసైడ్స్ని అయితే అప్లోడ్ చేస్తానండి. ఇక్కడ ఎల్లో కలర్ rose ఫ్లవర్స్ కూడా బాగా పూసాయి. మీకు గులాబీ మొక్కల గురించి ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇవ్వడానికైతే రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. కొంచెం లేటుగా ఇచ్చినా తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. నేను ఇక్కడ ఏం ఫెర్టిలైజర్ ఇస్తున్నానంటే ఈ మన బియ్యం కడుక్కున్న నీళ్ళు ఉంటాయి కదండి, కిచెన్ నుండి కలెక్ట్ చేసుకున్న రైస్ కడుక్కున్న వాటరు, మరియు తర్వాత బీట్రూట్స్ ఉంటాయి కదా, ఆ బీట్రూట్ వాటర్ని అయితే రెండింటిని మిక్సీ అంటే కలిపి నేను ఈ రెండు వాటర్స్ని కలిపి నేనైతే మొక్కలకి ఇస్తున్నాను. ఈ బియ్యం కడిగిన నీళ్ళు బీట్రూట్ వాటర్లో ఉన్న పోషకాలు మొక్కకు అంది అయితే మొక్క మళ్ళీ బలంగా అయితే తయారవుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ మొగ్గలు, ఫ్లవర్స్ అన్నీ అయిపోయాయండి. ఇప్పుడు మళ్ళీ ఇది ఇచ్చినామంటే మొక్కకు కొంచెం ఎనర్జీ వస్తుంది. దాని ద్వారా మళ్ళీ కొత్త ఇగురు కానీ చిగురు కానీ రావడానికి ఈ ఫెర్టిలైజర్ అయితే ఉపయోగపడుతుంది. రైస్ కడిగిన వాటర్లో తర్వాత బీట్రూట్లో మనకు మొక్కకు కావాల్సిన పోషకాలు అయితే ఉంటాయి. నేనేం వీటిని ఫెర్మెంట్ చేయట్లేదు, డైరెక్ట్ ఈ విధంగానే ఇస్తున్నాను. అందుకే కొంచెమే కొంచెం వాటర్తో డైల్యూట్ చేసుకొని డైరెక్ట్ మొక్కలకైతే ఈ విధంగా ఇస్తున్నానండి. ఈ ఫెర్టిలైజర్ను ఫర్మెంట్ చేసుకొని కూడా ఇచ్చుకోవచ్చండి. ఒకవేళ ఫర్మెంట్ చేసుకుంటే ఎక్కువ వాటర్తోనే డైల్యూట్ చేసుకొని మొక్కలకు ఇవ్వాల్సి పడుతుంది. ఇంతకుముందు ఇచ్చిన ఫెర్టిలైజర్ ఏదైతే ఉందో అది పువ్వులు పూయడానికి వాడుకునిందండి దాని ఎనర్జీని. ఇప్పుడు దాని ఎనర్జీ అనేది తగ్గిపోతుంది కదా, పువ్వులన్నీ పూసినాయి. ఇప్పుడు మళ్ళీ మనం ఒక ఫెర్టిలైజర్ ఇచ్చినట్లయితే కొత్తగా చిగుర్లు ఇగుర్లు రావడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడైతే ఇన్ని ఫ్లవర్స్ అయితే పూసాయండి ఈరోజు. ఫైనల్గా 2 ఎల్లో కలర్ పూలు, ఇన్ని గులాబీలు అయితే వచ్చాయి. ఇక ఇక్కడ చూపిస్తున్న ఈ ఫ్లవర్స్ అయితే ఫస్ట్ టైం హార్వెస్ట్ చేసుకున్న ఫ్లవర్స్ అండి. ఇవి మా బాబు హార్వెస్ట్ చేశాడు, అప్పుడు ఇన్ని ఫ్లవర్స్ వచ్చాయి.
2 టైమ్స్ ఇన్నిన్ని ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. అయితే ఇన్ని ఫ్లవర్స్ వచ్చిన ఈ మొక్కను చూసి అందరైతే అడుగుతున్నారు, మీరు ఏం టిప్స్ ఫాలో అవుతారు చెప్పండి కొంచెం అని. నేను ఫాలో అయ్యే టిప్స్ ఇంతే అండి. ఫస్ట్ మొక్కను నాటుకున్నప్పుడే కొంచెం మంచి సాయిల్ మిక్చర్ వేసుకొని నాటుకుంటాను. ఆ తర్వాత మళ్ళీ నాటుకున్నాక 1 మంత్కి తర్వాత ఎవ్రీ 20 డేస్కి ఒకసారి అయితే ఏదో ఒక ఫెర్టిలైజర్ అయితే ఇస్తూ ఉంటాను. అవి పాట్లల్లో మొక్కలకైతే ఖచ్చితంగా ఇస్తానండి. నేలలో పెట్టుకున్న మొక్కల కంటే అంతగా పట్టించుకోను, కానీ పాట్లలో వాటికి మాత్రం ఖచ్చితంగా ఇస్తాను. చూడండి ఇన్ని ఫ్లవర్స్ వచ్చాయి ఈరోజు. సో మనకు పూజకు కొదవ ఏముండదండి. ఇన్ని ఫ్లవర్స్ వచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. 2 ఎల్లో ఫ్లవర్స్ వచ్చాయి, తర్వాత ఇన్ని రెడ్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. సో మనము మంచి సాయిల్ మిక్చర్తోని మొక్కను నాటుకోవాలండి, మొక్క అనేది బలంగా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్న ఈ లైట్ పింక్ కలర్ మొక్క వచ్చేసి హైబ్రిడ్ gulabi అండి. ఇది ఒక్క పువ్వు ఎంత పెద్ద అవుతుందంటే ఒక మన అరచేయి మందం అవుతుందండి. అంత పెద్ద సైజులో ఈ పువ్వు అనేది వస్తుంది. ఈరోజు నాలుగు ఫ్లవర్స్ పూసాయి ఒకటే రోజు. ఒక 2 బాగా విచ్చుకోలేదు, అయినా కానీ నేను తెంపాను. ఒక నెక్స్ట్ డేకే చాలా అంటే చాలా పెద్దగా అవుతుందండి ఈ ఫ్లవరు. ఒక్కొక్క పెటల్ అనేది పెద్ద సైజులో వస్తుంది. ఇవి హైబ్రిడ్వి, ఇవి అంతగా పూయవండి. ఇప్పుడు ఇంతకుముందు చూపించిన రెడ్ కలర్, పింక్ కలర్ గులాబీలంతగా ఇవి పూయవు. ఎప్పుడో ఒక్కటి పూస్తుంది, కానీ బై మిస్టేక్లో ఒకసారి 4 పూసాయి ఇవి. ఇట్లాంటి మొక్కల కన్నా ఆ మొక్కలే నన్ను అడిగితేనైతే బెటర్ అండి పెంచుకోవడానికి. ఇవి ఎప్పుడో ఒక్కటి వస్తుంది అంతే, మనం ఆ పువ్వు కోసం ఎదురు చూస్తూ ఉండాలి. సో ఆ మొక్కలు మనకు ప్లేస్ తక్కువ ఉన్న వాళ్ళైతే ఆ మొక్కలు పెంచుకుంటే బెటర్ అండి. ఇదండి వాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? మా గార్డెన్లోని గులాబీలు, gulabi మొక్కలు నచ్చాయా? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Bye అండి. ఫైనల్గా ఇన్నైతే హార్వెస్ట్కి వచ్చాయండి ఈరోజు. పచ్చిమిరపకాయలు, చుక్కకూర, తులసి దళాలు, వంకాయలు, తర్వాత గులాబీలు. ఓకే అండి, ఉంటాను. Thank you, thank you all. Bye అండి.